పూనకాలు లోడయ్యాయి, బరులన్నీ కూడా హీటెక్కాయి. గోదావరి గట్టున కోడి పందాల జాతరకు బరులు సిద్ధమయ్యాయి. ఎన్ని ఆంక్షలు పెట్టినా తగ్గేదే లేదంటున్నారు పందెం రాయుళ్లు. మేలు జాతి పుంజులను పందెంలో దింపేందుకు సిద్ధమవుతున్నారు. రాబోయే మూడు రోజులు కూడా గోదావరి జిల్లాలో ప్రతి సెకండ్ ఒక సెన్సేషన్ అని చెప్పుకోవాలి. ఉపాధి కోసం పట్నం బాట పట్టిన వాళ్ళంతా కూడా తిరిగి ఊళ్ళకొచ్చి బరుల దగ్గర సందడి చేస్తూ ఉన్నారు. సాఫ్ట్వేర్ బ్యాచ్ సైతం ఊళ్ళలోకి దిగిపోయింది. కోడింగ్ పక్కకు పెట్టేసి కోళ్ల చుట్టూ చేరారంతా. పందాలను తిలకించేందుకు ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి భారీగా తరలి వస్తూ ఉన్నారు. దీంతో పందాలు జరిగే ప్రాంతాల్లోని హోటల్ గదులకు భారీగా డిమాండ్ ఏర్పడింది. ఇక బరుల దగ్గర ఏర్పాట్ల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వేల మంది కూర్చుని తిలకించేలా గ్యాలరీలు, ఎల్ఈడి తెరలు, డ్రోన్ కెమెరాలు, క్యారవాన్లు, విందు వినోదాలు, బరుల చుట్టూ బౌన్సర్లు, ఇవన్నీ చూస్తుంటే ఇది పల్లెటూరి ఆట కాదు, ఒక కార్పొరేట్ లెవెల్ ఈవెంట్ అనిపిస్తోంది. కొన్ని చోట్ల ప్రజా ప్రతినిధులే స్వయంగా బరులను ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ ఉత్సాహం ఇలా ఉంటే కోర్టు ఆదేశాలు కూడా అంతే సీరియస్ గా ఉన్నాయి. కోడి పందాలు నిర్వహిస్తే కొరడా జులిపించండి, పేకాట ఆడితే పట్టుకెళ్లి జైల్లో పెట్టండి. సంక్రాంతి సంబరాల వేళ ఏపీ హైకోర్టు నుంచి వచ్చిన కీలక ఆదేశాలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. అధికారులు, పోలీసులు నిర్వహించొద్దని హెచ్చరిస్తున్నా కూడా రాజకీయ అండదండలతో ప్రతి ఏడాది సంక్రాంతి సాంప్రదాయం పేరిట కోడి పందాలు నిర్వహణ జరుగుతూనే ఉంది. సంక్రాంతి సంబరాల పేరుతో కోడి పందాలు నిర్వహించడానికి వీల్లేదని కోర్టు హెచ్చరించింది. ఏపీలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో పాటు పోలీస్ అధికారులకు ఆదేశాలిచ్చింది. అవసరమైతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించాలని సూచించింది. ఒకవైపు గోదావరి వాడిపంతం, మరోవైపు కోర్టు తీర్పుతో కదిలిన పోలీసులు. పోలీసులు భరిని ఖాళీ చేస్తారా లేక ఆంక్షల కంచెను దాటి కత్తుల మెరుపులు కనిపిస్తాయా? పోలీసులు ఎలాంటి యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నారు? ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి ఏలూరు రవి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రవి, చూస్తున్నాము ప్రతి ఏడాది ఎన్ని ఆంక్షలు విధించినా కూడా అసలు తగ్గేదే లేదంటున్నారు. సో ఈసారి ఎలా ఉండబోతున్నాయి?
అంటే ఖచ్చితంగా కూడా ప్రతి ఏటా ఏటి ఏ ప్రతి ఏడాదికి ఏడాది కూడా కోడి పందాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. కోడి పందాలకు సంబంధించినటువంటి బెట్టింగ్స్ భారీగా జరుగుతున్నాయి అనేది ఖచ్చితంగా నిర్వివాదమైనటువంటి అంశం. ఒకవైపున చట్టాలు కానీ, కోర్టు ఆంక్షలు కానీ, తీర్పులు కానీ చాలా పకడ్బందీగా ఉన్నాయి. ఆ యానిమల్స్ టు క్రూయాలిటీ యాక్ట్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి కోర్టులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే గత కొంతకాలంగా అంటే దాదాపు దశాబ్ద కాలంగా కూడా ప్రతి మండల స్థాయిలో కూడా తహసీల్దారు, ఎస్ఐ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జంతు సంరక్షణ కేంద్రం సభ్యులు, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, ఇలా వాళ్ళందరితో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో కూడా ఈ జోద క్రీడలు కావచ్చు లేదా ఈ కోడి పందాలకు సంబంధించిన అంశాలు కావచ్చు ఏమి జరగకుండా చూడాలని చెప్పేసి చాలా స్పష్టంగా కూడా యంత్రాంగం మొత్తం కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే వారు కూడా కోర్టు ధిక్కరణ నేరాన్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా అటు రెవెన్యూ అధికారులు కానీ, జిల్లా స్థాయిలో కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ పెద్ద ఎత్తున అయితే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మరోవైపును చూసుకుంటే మాత్రం ప్రతి ఏడాది కూడా పెద్ద ఎత్తున హంగులు ఆర్భాటాలు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ ఏడాది అయితే కార్పొరేటు స్థాయికి ఎదిగిపోయిందని చెప్పుకోవచ్చు. కార్పొరేటు ఎలాగ ఏ విధమైనటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తారో ఆ స్థాయిలో ఈవెంట్స్ నిర్వహించే వారందరికీ కూడా ముందుగానే కాంట్రాక్ట్స్ ఇచ్చేశారు. అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ దగ్గర నుంచి ఆ సాంస్కృతిక కార్యక్రమాల దగ్గర నుంచి పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి కోడి పందాలు జరిగేటువంటి ప్రాంతం మొత్తం కూడా అక్కడ వచ్చేటటువంటి ఆహుతులను ఎంటర్టైన్మెంట్ చేసేటువంటి అంశాల నుంచి మొత్తం పూర్తి కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే కూడా వివిధ సంస్థలు అయితే కాంట్రాక్ట్ తీసుకొని వాటికి సంబంధించి నిర్వహణ ఏమాత్రం కూడా వచ్చేటువంటి వారి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి చెప్తున్నారు. అదే మరోవైపు చూసుకుంటే గత ఏడాది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెంలో దాదాపుగా రెండు కోట్ల రూపాయలకు కూడా ఒక కోడి పందెం జరిగిన పరిస్థితి. ఇక ఏమాత్రం కూడా దానికి తగ్గని స్థాయిలో కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సాధారణంగా గ్రామ స్థాయి, మండల స్థాయిలో కూడా చిన్న చిన్న బర్రెలు ఉంటాయి. వీటికంటే కూడా భీమవరం, తాడేపల్లిగూడెం, దెందులూరు, అదేవిధంగా నూజివీడు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా కార్పొరేట్ స్థాయిలో భారీ అంగులతో కూడా ఏర్పాటు చేసి నిర్వాహకులకు ఎవరైతే వచ్చేవారు ఉన్నారో వారందరికీ కూడా ఇన్విటేషన్స్ కూడా పంచినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right, thanks for the updates.